హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Mani Padala. ముందుగా మీ అందరికీ, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా, నా ఫాలోవర్స్కి అందరికీ చాలా చాలా thanks అండి. నా వీడియోలు చూసి నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీకు చాలా రుణపడి ఉంటాను. చూడండి, ఈ కువైట్ వాళ్ళకి తెలిసే చేస్తారో తెలియకే చేస్తారో మాకైతే తెలియదు, కానీ మేము వంట చేసేవాళ్ళం కదా, ఏ వస్తువు ఎక్కడ ఉందో మాకు తెలుస్తుంది. వీకెండ్ ఊరి మీద తిరిగేసి వచ్చాము, అయినా కొంచెం ఖాళీ ఉంచుతుంది కదరా అనుకుంటే స్వయంగా ఆవిడే డిన్నర్ చేయడానికండి, పిల్లలు తినడానికి డిన్నర్ చేయడానికి ఆవిడే రంగంలో దూకింది. మొత్తం కిచెన్ అంతా దందోళం అయిపోయింది. దాన్ని సర్దుకోవడానికి నేను చూడండి నూతిలో పడిన ఎలకలా దేవుకుంటున్నాను. అలా ఉంటుంది మరి వాళ్ళ కిచెన్లోకి వస్తే. ఏ వస్తువు ఎక్కడ ఉంటుందో తెలియదు కానీ చేసేస్తారు, వచ్చేస్తారు అంతే. వీకెండ్లో అసలు ఖాళీ ఉండదు, తినడానికి ఖాళీ ఉండదు, తాగడానికి ఖాళీ ఉండదు అనుకుంటాం. తాగడానికి ఖాళీ ఉంటే ఏముండవు, తిందాం అనుకుంటే ఉండవు. చూడండి, ఉన్నది తినడానికి టైం ఉండదు, ఎందుకంటే అత్తమాట అలా పిలుస్తూనే ఉంటారు కాబట్టి. ఇప్పుడు ఆ డోనట్లు తినేసరికి 12 1 గంట అవుతుందో మేము నైటు ఏం చేస్తాం చెప్పండి. అలా ఉంటుంది వీళ్ళు రంగంలో దిగితే ఆ కిచెన్ అంతా సర్దుకునేసరికి కూడా. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thank you very much అండి అందరికీ.